ముప్పై ఆరు జాగాలలో హంగ్ ఏర్పడ్డది. బీజేపీ బీఆర్ఎస్, కాంగ్రెస్ బీఆర్ఎస్ సమాన స్థానాలను, సమాన వార్డులను గెలుచుకున్నాయి. ఈ ముప్పై ఆరు జాగాలలో ఎవరూ మ్యాజిక్ ఫిగర్ను దాటలే. దాదాపు ఒక యాభై వార్డులు ఉన్నాయి అనుకో, ఆ యాభై వార్డులలో ఆ మున్సిపాలిటీలో యాభై వార్డులు ఉన్నాయి అనుకో, ఆ యాభై వార్డులలో ఇరవై ఆరు స్థానాలు ఎవరు, ఇరవై ఆరు వార్డులు ఎవరైతే గెలుచుకుంటారో వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ను చేరుకున్నట్టు. కాబట్టి మొత్తం మీద మ్యాజిక్ ఫిగర్ ఎవరు చేరుకోకుండా హంగ్ ఏర్పడ్డది. హంగ్ ఏర్పడి ఒక ఏమంటారు, ఒక గందరగోళ గందరగోళ వాతావరణం అయితే ఏర్పడ్డది. క్యాంపు రాజకీయాలు కొనసాగుతూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే జగిత్యాలను చూసుకోవచ్చు. జగిత్యాలది ఇంకా పులిస్తా బల్లె కామ వల్లే అని చెప్పుకోవాలి. రైట్. జీవన్ రెడ్డికి సంబంధించి పద్నాలుగు మంది, దాదాపు ఇరవై ఆరు పదిహేను బీఫారాలు పంచినట్టున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇండిపెండెంట్ అభ్యర్థులను కూడా కొంతమందిని గెలిపించిండు జీవన్ రెడ్డి అనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. మొత్తం మీద పద్దెనిమిది మంది కౌన్సిలర్లతోని జీవన్ రెడ్డి, పదిహేడు మంది కౌన్సిలర్లతోని సంజయ్ కుమార్. నిజంగా ఎందుకు మారినరా దేవుడా పార్టీ అన్న కష్టకాలము సంజయ్ కుమార్కి వచ్చిందేమో అనిపిస్తా ఉన్నది. సంజయ్ కుమార్ నెత్తికి శైలి పెట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది అనిపిస్తా ఉన్నది. జీవన్ రెడ్డి ససేమిరా అంటుండు, జెండా మోసినోళ్ళకే చైర్మన్ గిరి ఇయ్యాలి అని చెప్పేసి జీవన్ రెడ్డి మొండి పట్టు మీద కూర్చున్నాడు. లేదు లేదు నాకే కావాలి, కావాలంటే నేను నా బలం పెంచుకుంటా అని చెప్పేసి సంజయ్ కుమార్ ఎంఐఎం నుంచి ఇంకా కొన్ని పార్టీల నుంచి లాక్కునే ప్రయత్నంలో ఉన్నారు. అటు ఇటు ఇరవై రెండుకు చేరింది సంజయ్ కుమార్ కౌన్సిలర్ల సంఖ్య, సంజయ్ కుమార్ అనుచరుల కౌన్సిలర్ల సంఖ్య అనే వార్తలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. చూద్దాం మరి. ఇగో ఇట్లాంటి జాగలల్లా చిక్కు ముడి వీడలేదు ఇంకా. ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో ఉండి పనిచేస్తారో వాళ్ళ మీద వేటుకు సిద్ధమైండు revanth reddy అనే అంశాలు అయితే తెర మీదకి వచ్చినాయి. కానీ రేవంత్ రెడ్డిని జీవన్ రెడ్డి గట్టి దెబ్బ కొట్టిండనే చెప్పుకోవాలి, గట్టి దెబ్బ కొట్టిండనే చెప్పుకోవాలి. రైట్. ఇది కనబడతా ఉన్నది. ఇక్కడ మాట్లాడుతున్న అంశం ఏంటంటే మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్ అద్భుత పోరాటం, విచ్చలవిడిగా కాంగ్రెస్ అధికార దుర్వినియోగం, ముప్పైకి పైగా మున్సిపాలిటీలు గెలుస్తామనుకున్నాం. ఈ ఎన్నికలు అసెంబ్లీ ఎలక్షన్స్ కు గీటురాయి కాదు. మున్సిపల్ ఫలితాలపై కాంగ్రెస్ లో తీవ్ర అసంతృప్తి, బీజేపీ గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉంది. ఎక్స్ అఫీషియో నిబంధనలపై సర్కారుకు స్పష్టత లేదు. మళ్లీ ఫార్ములా ఈ కార్ రేస్ను తెర తెరపైకి తెచ్చే ప్రయత్నం. చిట్చాట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr, గులాబీ గూటికి Bellampalli Congress councillor, independent councillor సైతం బీఆర్ఎస్ లో చేరిక, బీఆర్ఎస్ కు మద్దతు ప్రకటించిన బీజేపీ కౌన్సిలర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్. మొత్తం మీద ముప్పై స్థానాలు, ముప్పై మున్సిపాలిటీలను గెలుచుకుంటామని అనుకున్నాం. కాకపోతే పదహారు మున్సిపాలిటీలను మాత్రమే గెలుచుకు.
జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికార అధికార దుర్వినియోగానికి తెరలేపింది, అధికార పార్టీ అధికారాన్ని దుర్వినియోగం చేసింది అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చిట్చాట్లో మాట్లాడిన అంశాలు ఇవి. మొత్తం మీద ఇక్కడ బీజేపీ ఏ రకంగా మేము పుంజుకున్నామని చెప్తుందో అర్థమైతలేదు అని చెప్పేసి ఒక డౌట్, అనుమానం అయితే వ్యక్తం చేసిండ్రు B R S working president K T R. Right, ఈ వార్త కనబడతా ఉన్నది. ఇక ఇక్కడ నలభై శాతానికి నలభై శాతానికే చేతి కిలా ఆ మున్సిపల్స్లో కాంగ్రెస్కు కారు బ్రేక్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, మొత్తం మీద అసెంబ్లీ ఎన్నికల నుంచి ఇప్పటిదాకా, అసెంబ్లీ ఎన్నికల నుంచి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల దాకా ఓటింగ్ శాతం ఏదైతే ఉన్నదో, ఓట్ షేర్ పర్సంటేజ్ అయితే ఏదైతే ఉన్నదో అది ఇక్కడ లైన్ వాడా ఇచ్చిండ్రు అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలుకుంటే మున్సిపల్ ఎన్నికల వరకు. నిజంగా అధికార పార్టీకే కొంతమందికి కొన్ని కన్ఫ్యూజన్లు ఉండొచ్చు, కానీ అధికార పార్టీదే పై చేయి ఉంటుంది, అధికార పార్టీకే మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఈ రెండున్నర ఏండ్ల పొద్దు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ఇంకా రెండున్నర ఏండ్ల పొద్దు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ఏం కావాలన్నా ఇప్పుడు మనం మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్కు ఓటేసి గెలిపించినంత మాత్రాన మనం ఇప్పుడు వేరే ప్రభుత్వం వస్తుంది అని చెప్పేసి ఆశించలేము. వాస్తవానికి ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక డేంజర్ లెక్కలు మాత్రమే, నిజంగా డేంజర్ లెక్కలు ఇవి కాంగ్రెస్ పార్టీకి. రెండు సంవత్సరాల నరనే అవుతుంది కదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఈ రెండు సంవత్సరాల నరలోనే ఇంత వ్యతిరేకత మూట కట్టుకొని యాభై శాతంకు తక్కువగా స్థానాలు సంపాదించుకున్నారంటే ఎక్కడన్నా చరిత్రలో చూసినామా మనం? ఒకటి రెండు సార్లు తప్ప చరిత్రలో ఎన్నడన్నా చూసినామా? అధికార పార్టీ యాభై శాతానికి తక్కువ స్థానాలు సంపాదించుకున్న పార్టీని ఎక్కడైనా చూసినామా? ఎక్కడా చూడలే, మనకి ఎక్కడా కనబడదు. అది కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి. ఇక ఈ పాత్రం ఓట్లకే వాళ్ళు జబ్బలు జరుచుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని చూసి ఓట్లేసిండ్రు, కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమాన్ని చూసి ఓట్లేసిండ్రు, ప్రజలు కాంగ్రెస్ పైపే ఉన్నారు. నిజంగా ప్రజలు పప్పులో కాలేసిండ్రు. మళ్ళా కొద్దో గొప్ప అది ముప్పై శాతానికో నలభై శాతానికో ఇంకా దించినట్లుంటే ప్రజల ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టిండ్రు. మనం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతున్నాం, ప్రజలను మంచిగా చూసుకోలేకపోతున్నాం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఒక భయం అనేది పుచ్చుకుంటుండే. ఇప్పటికీ భయం ఉన్నది. ఈ రెండున్నర ఏళ్ల పొద్దులోనే ఇంతగానం వ్యతిరేకత ఉన్నది అనే భయం అయితే ఉన్నది. ఏ ఎన్నికలైనా ఎక్కడైనా అధికార పార్టీదే పైచేయి ఉంటుంది. ఒక అసెంబ్లీ ఎన్నికలు తప్ప మధ్యంతరంగా ఏ ఎన్నికలు వచ్చినా, గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినా, స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా, మున్సిపల్ ఎన్నికలు వచ్చినా, జిహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చినా, ఇంకా ఏ ఎన్నికలు వచ్చినా అధికార పార్టీదే పై చేయి ఉంటుంది. ఎందుకు అధికార పార్టీది పై చేయి ఉంటుంది? మామూలుగానే అధికార పార్టీది పై చేయి ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఇంకా డైరెక్ట్ చెప్పబడుతుంది, మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయకపోతే మీకు వచ్చేటి అన్ని బంద్ చేస్తాం, మీకు వచ్చే హామీలన్నీ కత్తెర పెడతాం, ఇచ్చే సన్న బియ్యం కట్ చేస్తాం, ఇచ్చిన రేషన్ కార్డు కట్ చేస్తాం అని చెప్పేసి ఇట్లా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసుకుంటా ముంగటికి పోతా ఉన్నారు. అంతకు మించి ఏమన్నా ఉన్నదా?
ఇంతగానో భయభ్రాంతులకు గురి చేసి ఇంతగానో మధ్య చేస్తే వీళ్ళు సాధించిన మెజార్టీ స్థానాలు ఎన్నయ్యా అంటే యాభై శాతం దాటలే. వాస్తవానికి రెండు వేల ఇరవైలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి సాధించిన దానికంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి సాధించిన దానికి చాలా తేడా ఉన్నది. అది ఇంకా ఆరేడేళ్ల వ్యతిరేకత బీఆర్ఎస్ పార్టీ మీద అయినప్పటికీ కూడా కాంగ్రెస్ నాలుగు మున్సిపాలిటీలను మాత్రమే సాధించుకోగలిగింది. ఇప్పుడు పదహారు మున్సిపాలిటీలను సాధించింది బీఆర్ఎస్ పార్టీ. ఇక జబ్బలు జరుచుకునుడు, ఇక అబ్బా కాంగ్రెస్ కొద్దిగా ముందడుగు పోతుంటాయి, మనకు పలుకులలో కనబడతాయి. ఆ పలుకులలో ముచ్చట ఆ సారాంశం ఏంది, ప్రజలకేమైనా ప్రయోజనం ఉన్నదా, ఆ ముచ్చట్లన్నీ మనం మాట్లాడుకుందాం. కానీ రైట్ మొత్తం మీద బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికలలో ముప్పై ఏడు పాయింట్ మూడు ఏడు ఐదు మూడు ఐదు శాతం, పార్లమెంట్ ఎన్నికలలో పదహారు పాయింట్ ఆరు ఎనిమిది శాతం, మున్సిపల్ ఎన్నికలలో ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం. కాంగ్రెస్ వచ్చేసరికి అసెంబ్లీ ఎన్నికలలో ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా శాతం, పార్లమెంట్ ఎన్నికలలో నలభై పాయింట్ ఒకటి సున్నా శాతం, మున్సిపల్ ఎన్నికలకు వచ్చేసరికి ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా శాతం, బీజేపీ పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం, మూడు ఏమంటారు పార్లమెంట్ ఎన్నికలలో వచ్చేసరికి ముప్పై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, మున్సిపల్ ఎన్నికలకు వచ్చేసరికి పదిహేను పాయింట్ ఆరు ఏడు శాతం. ఇక ఇతరుల విషయానికి వస్తే తొమ్మిది పాయింట్ మూడు ఐదు శాతం, ఎనిమిది పాయింట్ సున్నా మూడు శాతం, మున్సిపల్ ఎన్నికలలో పదిహేను పాయింట్ ఏడు ఐదు శాతము, ఏడు ఎనిమిది శాతము అని చెప్పేసి. రైట్, మున్సిపల్ ఎలక్షన్స్లో పుంజుకున్న బీఆర్ఎస్ పదహారు శాతం నుంచి ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతానికి పెరిగిన ఓట్ షేర్ అని చెప్పేసి. ఒక ఎలక్షన్కు ఇంకో ఎలక్షన్కు కంపారిజన్ చేయలేము. ఒక ఎలక్షన్లలో ఒక రకంగా ఉంటే, ఒక ఒక ఎలక్షన్లో గ్రామీణ ప్రాంతాల వ్యక్తులే ఓట్లలో పాల్గొంటే, ఒక ఎలక్షన్లలో పట్టణ ప్రాంతాలలో ఉన్న వ్యక్తులే ఓట్లలో పాల్గొంటారు. ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఎక్కువగా రూరల్ ఏరియాలలో జరిగే ఎన్నికలు కాబట్టి అక్కడ అక్కడ ఏ విధంగా ఉంటే ఫలితాలు అనేది చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు పోతాడు అని చెప్పేసి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులల్లా దానికి సంబంధించిన డేట్ విడుదల చేస్తారు. ఆలోపు రైతు భరోసా పైసలు రైతుల ఖాతాలలో వేస్తారు. ఇప్పటికే తొమ్మిది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెట్టిర్రు, ఆర్బీఐ నుంచి అప్పు తీసుకొచ్చి పెట్టిర్రు, అవి రైతు భరోసా కోసమే వాడతారు అనే లీకులు అయితే వస్తూ ఉన్నాయి. కానీ ఇక్కడ తెలివిగా ఏం చేస్తారు తెలుసా, ఎవరు పోకున్నా ఎవరు అడ్డుపడక పోయినా, ఇప్పుడు ఎవరు అడ్డుపడకపోయినా కూడా ఈ ఆపుతుర్రు బీఆర్ఎస్ వాళ్ళు ఆపుతుర్రు రైతులకు రైతు భరోసా పైసలు వేయకుండా అని చెప్పేసి వాళ్ళు పాట వాడతారు. ఎందుకంటే పోయినసారి ఆపిరు కదా కాంగ్రెస్ వాళ్ళు. రెండు వేల ఇరవై మూడులో ట్రెజరీలో ఉన్న నిధులు ఏవైతే ఉంటాయో ఆ నిధులు రైతుల ఖాతాలలో పడకుండా కాలడ్డం పెట్టి ఆపిర్రు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళు నిజంగానే ఆపిర్రు, ఇప్పుడు ఎవరు ఆపకపోయినా ఆపిర్రు అని చెప్తారు.
రైట్, ఈ ముచ్చట కనబడతా ఉన్నది. ప్రధానంగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే పార్లమెంట్ ఎలక్షన్స్తో పోల్చితే డౌన్ ఫాల్, రెండేళ్లలోనే రేవంత్ సర్కార్పై వ్యతిరేకత, మభ్యపెట్టేందుకు సర్కారు పెద్దల తంటాలు, యాభై రెండు శాతం అంటూ అనుకూల మీడియాలో బాకా, పరోక్షంగా ఎన్నికల సంఘం సైతం సహకారం, తుదకు ఫలితాల వెల్లడితో హస్తం గుట్టు రట్టు, బీజేపీ గ్రాఫ్ ముప్పై ఐదు శాతం నుంచి పదిహేను శాతానికి డౌన్ అయిపోయింది. మొత్తం మీద బీఆర్ఎస్ బీఆర్ఎస్ కంటే బీజేపీ పుంజుకున్నది, బీఆర్ఎస్ కంటే బీజేపీ ముందడుగు పోయింది అని చెప్పేసి బాకా ఊదే పత్రికలలో, అనుకూల అనుకూలంగా వ్యవహరించే పత్రికలలో ఊదుతా ఉన్నారు. నలభై ఐదు జాగలల్లో ఖాతా కూడా తెరవలే బీజేపీ, నలభై ఐదు స్థానాలల్లో ఖాతా కూడా తెరవలే బీజేపీ పార్టీ. మరి ఇలా బీజేపీ ఎట్లా పుంజుకున్నట్లయితది? పోయిన తాప కంటే ఇప్పుడు ఇంకా తక్కువగా వచ్చినాయి, పోయిన తాప సంపాదించిన దానికంటే ఇప్పుడు ఇంకా తక్కువగా వచ్చినాయి బీజేపీ పార్టీకి. అసలు కాంగ్రెస్ తక్కువనే సంపాదించుకున్నది, బీఆర్ఎస్ అనుకున్న దాని అనుకున్న దానికంటే తక్కువనే సంపాదించుకున్నది. బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు ఉండి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండి కూడా ఎందుకు గెలిపించలేకపోయిర్రు? ఎందుకు మహారాష్ట్ర సీఎం లాంటి నాయకులు, జాతీయ అధ్యక్షుడు రంగంలోకి దిగినా, లేకపోతే కేంద్ర మంత్రులు రంగంలోకి దిగినా బీజేపీ ఆశించినంత స్థానాలను ఇక్కడ సంపాదించుకోలేకపోయింది అని చెప్పేసి బీజేపీ అధిష్టానం మొట్టికాయలేస్తున్న పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. రైట్, ఇక పాపము ఫుల్ ఫ్రస్ట్రేషన్లు ఉన్నారు రేవంత్ అన్న. బీఆర్ఎస్కు అన్ని సీట్ల, మంత్రులు ఎమ్మెల్యేలు ఏం చేస్తుండ్రు? ప్రతిపక్ష పార్టీకి ఇరవై తొమ్మిది శాతం ఓట్లు ఎలా వచ్చినాయి? అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఓట్ల శాతం పెరగలేదు. మున్సిపల్ ఎన్నికలపై సమీక్షల్లో సీఎం మండిపాటు, లాగేయండి, పాగా వేయండి, ఏమైనా చేయండి, ఎవరస్తారో వారిని లాగండి, అవసరమైతే సెట్ చేయండి, హంగు పురపాలికలను ఏమైనా చేసి చేజించుకో చేజిక్కించుకోవాలనే ఆదేశం, వంద మున్సిపాలిటీల్లో పాగా వేయాలని మంత్రులకు దిశానిర్దేశం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. దాదాపు ముప్పై ఆరు మున్సిపాలిటీలలో హంగు ఏర్పడ్డది. ముప్పై ఆరు మున్సిపాలిటీలలో హంగు ఏర్పడ్డది కాబట్టి ఆడ పాగా వేయండి, ఏమన్నా చేయండి, అవసరమైతే పైసలకు కొనుండ్రి, సెట్ చేయండి అని చెప్పేసి. ఇక్కడ మనం కొత్తగూడెం చూసుకున్నట్లయితే ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి బేరసారాలు ఆడుతూ ఉన్నాడట. బేరసారాలు ఆడుకుంటా రాన్రి రాన్రి, మీకైతే కోటి, మీకైతే యాభై లక్షలు, మీరు రాన్రి అని చెప్పేసి పైసలకు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడట గెలిచిన అభ్యర్థులను, కౌన్సిలర్ అభ్యర్థులను. మొత్తం మీద ఇదే నడుస్తుంది, రేపటితోని తెరబడుతుంది. కౌన్ బనేగా మున్సిపల్ చైర్మన్, కౌన్ బనేగా మేయర్ అని చెప్పేసి రేపటితోని తెరబడుతుంది. రేపటి దాకా ఒక ఉత్కంఠ వాతావరణం అయితే ఉంటుంది. రేపటితోని మున్సిపల్ చైర్పర్సన్గా ఆయన మేయర్గా, డిప్యూటీ మేయర్లుగా ప్రమాణ స్వీకారాలు చేసుడుతోని ఈ ఎన్నికల కూడా అయిపోతుంది. వరుసగా ఎన్నికల కోర్సు, వరుసగా ఎన్నికల కోర్సు. ఇక ప్రజల బాధల గురించి ఎప్పుడు పట్టించుకుంటారు? ప్రజల సమస్యల మీద ఎప్పుడు దృష్టి పెడతారు? పెట్టకపోతే పెట్టలేదంటారు, పెడితేనేమో ఇట్లా అంటారు అని అంటారేమో. కానీ పెట్టాల్సిన సమయము సందర్భం ఇది కాదు. టైం అంతా మింగేసి తిని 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 ఇప్పుడు ప్రజల టయాన్ని తినేస్తారు.
ప్రజల సమస్యలు ఎక్కడ ఎవరు పట్టించుకుంటారు? ఏది చేయబోదామన్నా ఎలక్షన్ కోడ్ అంటారు, ఏది ముట్టుకుందామన్నా ఎన్నికల కోడ్ అంటారు. ఇట్లా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు కూడా మార్చి పద్నాలుగు నుంచో పదిహేను నుంచో టెన్త్ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ లోపై ఈ మున్సి ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి revanth reddy ఆలోచిస్తూ ఉన్నాడు. అందుకోసమే ఈ రైతు భరోసా ప్లాన్ చేస్తూ ఉన్నాడు. రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలలో వేయాలని చూస్తూ ఉన్నాడు అనేది మాత్రం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉన్నది. రైట్ మొత్తం మీద ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు రేవంత్ అన్న. లాగేయండి మీరు ఎట్లనన్నా చేసి గుంజేయిర్రి అని చెప్పేసి అక్కడ వాళ్ళ మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు దిశానిర్దేశాలు చేస్తున్న పరిస్థితి.